అదేవిధంగా సో ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు ముచ్చర్ల మల్లయ్య గారిని రెండు ముక్కలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నటువంటి రామ లక్ష్మణులకు నా యొక్క అభినందనలు తెలుపుతూ, మరి మీ పుట్టినరోజు సందర్భంగా మరి కార్యక్రమానికి, మరి మహిళా కార్యక్రమానికి సంక్రాంతిని పురస్కరించుకొని ముగ్గుల పోటీ పెట్టినందుకు మరి మరొకసారి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఏదైతే ఇంత చక్కటి కార్యక్రమాన్ని మరి ముందు పెట్టుకొని నడిపించినటువంటి మరి వారి కుటుంబ సభ్యులకు కూడా నా యొక్క అభినందనలు తెలుపుతూ, మరి ఏదైతే ఈ ముగ్గుల పోటీ చేసిండ్రో దీనికి ప్రతి ఆడపడుచులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి అట్లాగే ఈ బస్తీ వాసులకు, మహిళలకు, మరి మగవాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, అట్లాగే మా పట్టణం నుంచి వచ్చిన మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మున్సిపల్ మాజీ కౌన్సిలర్లు, యువజన నాయకులు కూడా అందరికీ నా యొక్క అభినందనలు తెలుపుతూ, మరి ఈ సంక్రాంతి పండుగ అంటేనే మన తెలుగువారి చక్కటి పండుగ. ఎందుకంటే బతుకమ్మలు అనేది ఒకటి ఉంటుంది, దసరా ఉంటుంది, దీంతో పాటు సంక్రాంతి ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి మనకు మహిళలకు ఎంతో గౌరవం తీసుకొచ్చే ఇలాంటి ఈ పండుగలు కాబట్టి మరొకసారి కూడా ఇలాంటి పండుగ, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని చెప్పేసి రాముకు, లక్ష్మణ్కు, వారి కుటుంబ సభ్యులకు కూడా మరొకసారి కోరుతూ, మరి ఇది ఈరోజు 40-30 మంది చేయకుండా కనీసం 150 నుంచి 200 మందికి మహిళలకు ముగ్గులేసే పోటీ వచ్చే సంవత్సర కార్యక్రమాన్ని మీరు మొదలుపెట్టి ఇలాంటి కార్యక్రమాలు కూడా మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, యువజనులకు చెప్తానా, ప్రతి బస్సులో కూడా మీరు పెట్టి ఆడోళ్ళను ఉత్సాహపరిచి మరి వాళ్ళ మనుమందులు పొందాలని చెప్పేసి మరి మా కాంగ్రెస్ నాయకులకు కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఏదైతే ఇక్కడ ముగ్గుల పోటీ వేసిండ్రో వారందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలుపుతూ, మరి ఏదైతే గెలిచిన వాళ్ళు ఖచ్చితంగా ఒకటి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు వస్తాయి. గెలవని వాళ్ళకు కూడా కన్సలేషన్ ప్రైజ్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా ఇస్తారు. మీరు ఎవరు ఏది అధైర్యపడకుండా ఇంతకంటే వచ్చే సంవత్సరం ఇంతకంటే ముగ్గులు చక్కగేసి బెల్లంపల్లిలో కూడా ఒక పోటీ పెట్టాలనుకుంటున్నాం. గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున నేనే అప్పుడు పెట్టిన, టౌన్ నుంచి కనీసం 50-60 మంది నంబర్ 2 గ్రౌండ్కి వచ్చి మేము పెద్ద ప్రైజులు చేయడం జరిగింది. మరి దీన్ని కూడా మేము పెట్టాలనుకుంటున్నాం కాబట్టి మాకు కొన్ని వేరే కారణాల వల్ల టౌన్లో పెట్టలేకపోతాను. వచ్చే సంవత్సరం మటుకు ఖచ్చితంగా 34 వార్డుల నుంచి అప్పుడు మా కార్యకర్తలు వారిని తీసుకొని వచ్చి ఆ పోటీలను నిర్వహించే కార్యక్రమాన్ని మా ఎమ్మెల్యే ద్వారా, మా ఎమ్మెల్యే గడ్డ వినోద్ గారు వారి ద్వారా నిర్వహిస్తారని చెబుతూ, మరి మీ అందరికీ మరొకసారి ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యి ఇంత చక్కటి ముగ్గులేసినందుకు ఆడవాళ్ళ అక్కలు చెల్లెళ్లకు అందరికీ పేరు పేరున కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
Thank you.